హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో వచ్చేసి నా ఈవినింగ్ వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ పాప చూసారా, మా ఇంట్లో కింద రెంట్కుంటారండి వీళ్ళు. ఈ పాప చాలా బాగా డాన్స్ చేస్తుంది. అయితే మనం ఎవరన్నా ఆ పిల్ల డాన్స్ చేసేటప్పుడు చూసి చాలా బాగుంది అంటే ఆ పిల్లకి చాలా సంతోషం అనమాట. అందుకని కాసేపు ఆ పిల్లని ఎంకరేజ్ చేశాను. అండ్ ఇక వచ్చేసి ఇక్కడ నా ఈవినింగ్ వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే నాకు కాస్త హెల్త్ బాగాలేదండి. కాసేపు వంట అయిన తర్వాత కాసేపు పడుకున్నాను. పడుకుని లేచిన తర్వాత ఇక నా ఈ ఈ పనులైతే స్టార్ట్ చేసుకున్నాను. కాస్త నీరసం తగ్గినట్లు అనిపించింది. సరే సరే పనులు స్టార్ట్ చేద్దామని చేశాను. ఇక ఇక్కడ చూసారా, సమ్మర్ వచ్చేసిందండి. పిల్లలు ఇంట్లోనే ఉంటారు. పిల్లలు ఇంట్లో ఉంటే మనం ఎంత పని చేసినా సరే ఉంటూనే ఉంటుందన్నమాట. పని కనపడుతూనే ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ రిమోట్లు, వాటర్ బాటిల్స్, చార్జెస్ ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. ఇక వాటన్నిటిని సర్దేశాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇదేంటో చెప్పగలరా మీరు? ఇదైతే నాకు మా రిలేటివ్స్ ఫంక్షన్లో రిటర్న్ గిఫ్ట్ లాగా ఇచ్చారు. అసలు ఇదేంటనేది నాకు చాలాసేపు అర్థం కాలేదండి. జస్ట్ ఇది ఓపెన్ చేసిన తర్వాత కానీ ఇదేంటనేది నాకు అర్థమైంది. ఇది చూసారా, ఒక బ్యాంగిల్ బాక్స్ అనమాట. మనం ఎప్పుడైనా ట్రావెల్లో జర్నీస్ చేస్తున్నప్పుడు, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తున్నప్పుడు మనం బ్యాంగిల్స్ తీసుకెళ్ళాలంటే మనం ఎంత జాగ్రత్తగా తీసుకెళ్ళినా అవి ఎక్కడ చిట్లిపోతాయో అనిపిస్తూ ఉంటుంది కదా. మట్టి గాజులు అవి అయితే ఈజీగా బ్రేక్ అయిపోతాయి. అలాంటి వాటికి ఇది ఒక మంచి సొల్యూషన్ అనమాట. ఈ బ్యాంగిల్ బాక్స్లో కనుక పె మనం బ్యాంగిల్స్ పెట్టుకుని తీసుకెళ్తే అసలు అంటే బ్యాంగిల్స్ చిట్లవు ఖచ్చితంగా. ఈ బాక్స్ పైది గట్టిగా ఉంది కాబట్టి చాలా సేఫ్గా తీసుకెళ్ళొచ్చు. పర్వాలేదు, బాగానే యూజ్ అవుతుంది ఈ బాక్స్ అనిపించింది. ఈ బాక్స్ పైన అయితే ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఫినిషింగ్ కూడా నీట్గా ఉందండి, చూడటానికి కూడా బాగుందనమాట. మరి మీకు ఈ బ్యాంగిల్ బాక్స్ ఐడియా ఎలా ఉంది అనేది నాకు కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసారా, ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండి. ఈ బ్యాంగిల్స్ మా అబ్బాయి తెచ్చాడు. మా అబ్బాయి మొన్న చార్మినార్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఈ బ్యాంగిల్స్ బాగా నచ్చినాయంట, తెచ్చాడు. వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంతది తెచ్చారు అన్నది కాదు, మన కోసం గుర్తుంచుకొని బయటికి వెళ్ళినప్పుడు ఈ బ్యాంగిల్స్ చూడగానే అమ్మ గుర్తొచ్చి తెచ్చాడు చూసావా, అది చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళు ఎంత తెచ్చారు అన్నది కాదు. అయితే ఈ బ్యాంగిల్స్ కూడా నాకు బాగా నచ్చాయండి. మొత్తం వచ్చేసి ముప్పై ఆరు బ్యాంగిల్స్ ఉన్నాయి. ముప్పై ఆరు కూడా ఇవన్నీ కూడా ఈ సెట్ లాగా ఇచ్చారనమాట. ఈ సెట్ అంతా కలిపి కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇక బట్టలు మధ్యాహ్నం ఆరిపోయిన బట్టలు తీసుకొచ్చి అలా సోఫాలో వేసి ఉంచానండి. ఇప్పుడైతే వీటిని మడతేస్తున్నాను.
ఆడవాళ్ళకి ఏం పని ఉంటుందిలే, వంట అయిపోయిన తర్వాత డే అంతా ఖాళీగానే ఉంటారు అని అంటూ ఉంటారు కదా. అలా అనే వాళ్ళకి మనకు ఒక హోమ్ మేకర్ కష్టాలు ఏంటో హోమ్ మేకర్కి మాత్రమే తెలుసండి. హస్బెండ్ అయినా సరే ఎవరినైనా సరే మనం అలా అననివ్వకూడదు. మనం చేసే పని ఏంటో, మనం డే అంతా ఏం చేస్తూ ఉంటామో మనం వాళ్ళకు కూడా తెలియచెప్పాలన్నమాట. మీరేం చేస్తారులే, మీకేం తెలుసు, మీరు డే అంతా ఖాళీగానే ఉంటారు, ఖాళీగా ఉండే వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఇలాంటి మాటలు ఈవెన్ హస్బెండ్ అయినా సరే అననివ్వకూడదండి. ఒకటి రెండు సార్లు వాళ్ళు అన అన్నప్పుడు మనం సైలెంట్గా ఉన్నామనుకోండి, వాళ్ళకి అది అలవాటైపోతుంది. తరచుగా అదే మాటను అంటూ ఉంటారు, పిల్లల ముందు కూడా అంటూ ఉంటారు. అసలు అలాంటి మాటలు అననివ్వకూడదండి. ఆ మాట వాళ్ళని అననివ్వటం ఎందుకు, మనం బాధపడటం ఎందుకు? ఒక హోమ్ మేకర్ ఒక హోమ్ మేకర్ కష్టాలు ఏంటో హోమ్ మేకర్కి మాత్రమే తెలుసు. డే అంతా పొరపాటును కూడా ఖాళీగా ఉండమండి. మనం ఇంట్లో ఉండి ఇన్ని పనులు చేస్తూ ఉండబట్టే వాళ్ళు బయటికి వెళ్ళి వాళ్ళ పనులు వాళ్ళు సజావుగా చేసుకురాగలుగుతున్నారు. మన విలువని మనమే క్రియేట్ చేసుకోగలగాలండి. మనం ఏం చేస్తున్నాం అనేది వాళ్ళకు కూడా వివరంగా అర్థమయ్యేలాగా చెప్పగలగాలి. లేదు అంటే ఇలాంటి మాటలు అంటూనే ఉంటారు, వాళ్ళు అన్నంతకాలం మనం పడుతూనే ఉండాలి. ఇలాంటి మాటలు అసలు అననివ్వకూడదండి. మనం కూడా డే అంతా ఏదో చేస్తూనే ఉన్నామనే భావన వాళ్ళలో కూడా కలిగించాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈరోజు సాయంత్రం వచ్చేసి కూరగాయలు తెచ్చారండి మా వారు. కూరగాయలు తెచ్చితే ఇక సర్దుదామని ఇలా పేపర్ వేసుకుని సర్దుతున్నాను. ఇదివరకైతే కూరగాయలు రైతు బజార్కి వెళ్ళి ఒక వారానికి సరిపోను తెచ్చేవాళ్ళండి. ఇప్పుడైతే అలా తేనివ్వట్లేదు. జస్ట్ టూ త్రీ డేస్కి మాత్రమే సరిపోను కూరగాయలు తెమ్మంటున్నాను. ఎందుకంటే కూరగాయలు వాడిపోయిన తర్వాత వండుకోవటం కంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్నప్పుడు వండుకుంటే టేస్ట్ బాగుంటుంది అండ్ ఆరోగ్యానికి కూడా మంచిది కదా. అందుకని కూరగాయలు జస్ట్ టూ త్రీ డేస్కి మాత్రమే తెస్తున్నారు. అండ్ వీటినైతే నేను ఇలా రైతు బజార్కి వెళ్తున్నానని వెళ్తున్నారని నాకు కనుక తెలిసినట్లయితే, అంటే రైతు బజార్ అనే కాదు కూరగాయలు తేటానికి వెళ్తున్నారని తెలిసినట్లయితే, ఇలా కొంచెం ఏరటం కష్టమయ్యే వాటికి పచ్చిమిరపకాయలు, ఇలా గోరు చిక్కుడుకాయలు, లేదంటే చిక్కుడుకాయలు, దొండకాయలు ఇలాంటివి తెస్తారు అనుకుంటే వాటికి సపరేట్గా వేరే కవర్లు ఇస్తానండి. ఇలా వాటిని సపరేట్గా ఒక కవర్లో వేసి తెచ్చినట్లయితే మనకి వీటిని సపరేట్ చేసుకునేటప్పుడు ఎక్కువ టైం తీసుకోకుండా ఉంటుంది, ఈజీగా సర్దేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఏరటం అంటే చాలా కష్టం కదా. మనం ఆన్లైన్లో కనుక బుక్ చేసుకున్నట్లయితే ఇలాగే వెయిట్ కది అవి సపరేట్గా వస్తాయి. వాటిని ఈజీగా ఫ్రిడ్జ్లో సర్దేసుకోవచ్చు. మనం అక్కడంటే ఎక్కువ రేటు పడుతుంది కాబట్టి అలా ఇస్తారనుకోండి, మనం మామూలుగా రైతు బజార్లో తెచ్చుకున్నా సరే ఇలా వెయిట్ కది సపరేట్గా తెచ్చుకోవచ్చు. మనకి పని అనేది ఈజీ అవుతుంది. కూరగాయలు అలాగే మునక్కాయలు చూసారా, ఇక్కడ మునక్కాయలు తెచ్చుకున్నప్పుడు వాటిని అయితే ఇలా నేను పైన కింద కట్ చేసి మీకు ఎంత సైజు ముక్కలు కావాలంటే అంత సైజు ముక్కలు కట్ చేసుకొని ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మునక్కాయ ముక్కలు అయిపోయేంత వరకు కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయండి. అయితే ఏ కూరగాయ అయినా సరే ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా ఫ్రెష్గా వాడుకోవడానికే ట్రై చేయండి.
ఇక ఇవన్నీ ఇలా సర్దేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని ఫ్రిడ్జ్లో సర్దేసిన తర్వాత అప్పుడు వేరే పని స్టార్ట్ చేయాలి. కూరగాయలు తేవటం ఒక ఎత్తు అయితే వాటిని ఈ విధంగా వేటికి సపరేట్ చేసేసి కవర్లో పెట్టి స్టోర్ చేయటం ఒక ఎత్తు, చాలా పెద్ద పనిలాగా అనిపిస్తుంది. అలాగే గిన్నెలైనా అంతే కదా, గిన్నెలన్నీ తోమటం ఒక ఎత్తు అయితే వాటిని మళ్ళీ ఆరిపోయిన తర్వాత వేటికది సర్దటం ఒక ఎత్తు, బట్టలు ఉతకడం అయినా అంతే, ఉతకడం ఒక ఎత్తు అయితే మళ్ళీ వాటిని ఆరిపోయిన తర్వాత వాటిని మడతేసి వేటికది సర్దటం ఒక ఎత్తు. అవే పెద్ద పనిలాగా కనిపిస్తుంది. ఉతకడమే పెద్ద పని అనుకుంటాం కానీ అంత టైం వీటికి కూడా తీసుకుంటుంది. ఈ బీరకాయలు, వంకాయలు, టమాటాలు ఇలాంటివి అయితే సపరేట్ చేసుకోవటం ఈజీగానే ఉంటుంది. కానీ ఈ చిన్న చిన్న కూరగాయలు, దొండకాయలు, పచ్చిమిరపకాయలు లాంటివి సపరేట్ చేయటం, వాటన్నిటి వేరటం చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. అలాగే టమాటాలు కూడా ఒక సపరేట్ కవర్ ఇచ్చి పంపిస్తాను, టమాటాలు తెస్తే కనుక అవి నలిగిపోకుండా ఉంటాయని. ఇలా వేటికది కవర్లో తెచ్చుకుంటే మనకి ఇలా ఈజీగా సర్దుకోవచ్చు అనమాట. ఈ కూరగాయలు సర్దటం అయిపోయిన తర్వాత ఈ రోజంతా నేను మధ్యాహ్నం ఒక రెండు మూడు గంటలు రెస్ట్ తీసుకోవటమే ఏమో కానీ సాయంత్రం అంతా పని చేస్తూనే ఉన్నానండి. ఎంత పని అంటే ఒక ఒక రెండు గంటలు రెస్ట్ తీసుకున్నామంటే తర్వాత పనిష్మెంట్ అన్నట్టు పని చేయాలి. ఎప్పుడన్నా రెస్ట్ తీసుకోవడానికి కూడా భయపడాలి. ఆడవాళ్ళకి మాత్రం హెల్త్ బాగున్నా బాగోపోయినా ఎలా కాసేపు రెస్ట్ తీసుకున్నా ఎప్పుడైనా సరే మన పని మనకైతే తప్పదండి. అసలు సెలవే లేని ఇల్లాలి పనులు అన్నట్టు మన పనులు మనం చేసుకుంటూనే ఉండాలి. ఇక ఈ కూరగాయలన్నీ సర్దేశానా, ఇవన్నీ సర్దేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మా అబ్బాయి ఒక పేరు ఇస్త్రీ చేయమని అడిగాడండి. నేను బయటకు వెళ్తున్నానమ్మా, కాస్త బట్టలు ఇస్త్రీ చేసి పెట్టవా అని అడిగాడు. హెల్త్ బాగాలేదు కదా అని అందామని కూడా మనం హస్బెండ్ అయితే ఏమైనా చెప్పినా మనం ఒకవేళ హెల్త్ బాగాలేదు నేను చేయలేనని చెప్తామేమో కానీ పిల్లలు అడిగితే మాత్రం పొరపాటును కూడా చెప్పలేమండి. వాళ్ళ మీద ఉన్న ప్రేమో ఏమో వాళ్ళకి అలా ఎదురెదురు చేసి పెడుతూ ఉంటాము. హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా సరే నేను ఇక ఇక్కడ వీడికైతే సరే ఒక్క జతే కదా ఇస్త్రీ చేద్దామని ఇది పెడుతున్నాను. కానీ పిల్లలకి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం అలవాటు చేయాలని తెలిసినా సరే కొన్ని సందర్భాల్లో ఎందుకనో వాళ్ళు అడగగానే చేసి పెడుతూ ఉంటామండి. మీరు కూడా ఇంతేనా? బహుశా ఇదేనేమో అమ్మ ప్రేమ అంటే. పిల్లలు ఏది అడిగినా కాదనలేమన్నమాట. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం అలవాటు చేయాలి అని మనసులో గట్టిగా అనుకుంటాను. సరే ఇక నుంచైనా ట్రై చేద్దామని, కానీ కొన్నిసార్లు అయితే ఉండలేకుండా అంటే వాళ్ళు అడిగింది చేయలేకుండా ఉండిపోతున్నాను. ఇక ఈరోజు ఈ బట్టలు ఇస్త్రీ చేయటం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి డిన్నర్ కోసం వంట చేశాను. ఈరోజు మార్నింగ్ వచ్చేసి చికెన్ వండానండి. అంటే ఇక కూర వండే పని లేదు కానీ రైస్ ఒకటి పెట్టాను. రైస్ పెట్టిన తర్వాత అందరికీ భోజనాలు అయితే పెట్టేశాను.
అందరం తిన్న తర్వాత మళ్ళీ వాటన్నిటిని సర్దుకోవటము, మళ్ళీ ఆ గిన్నెలన్నిటినీ కడుక్కోవటము, ఇవన్నీ చేసేసరికి చాలా లేట్ అయింది. ఈ గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత మళ్ళీ కిచెన్ అంతా నీట్ నీట్గా క్లీన్ చేసుకోవాలి కదా, రేపటికి మళ్ళీ కిచెన్ నీట్గా రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఈ పనంతా చేసేసరికి ఈరోజు టెన్ అయిపోయిందండి.
మరి అదండి నా ఈవినింగ్ వ్లాగ్ రొటీను.
ఒక రెండు గంటలు రెస్ట్ తీసుకున్నందుకు ఇది ఒక పెద్ద పనిష్మెంట్ లాగా అనిపించింది.
ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి.
అంటే రెండు మూడు గంటలు రెస్ట్ తీసుకున్నానులేండి.
మన ఛానల్లో కొన్ని వీడియోస్ చూడండి. వీడియోస్
అందుకే ఆడవాళ్ళు
ఈ రెండు మూడు గంటలు రెస్ట్
నచ్చుతున్నాయి అనుకుంటే,
బాగున్నా
తీసుకున్నందుకు పెద్ద పనిష్మెంట్ లాగా
నాతో మాట్లాడటం, నాతో
బాగలేకపోయినా ఎప్పటి పని అప్పుడే
అనిపించింది.
కబుర్లు మీకు నచ్చుతున్నాయి అనుకుంటే
చేసుకోవడానికి ట్రై చేయాలి.
ఆ రెస్ట్
నేనైతే మ్యాక్సిమం
ఛానల్ని తప్పకుండా
తీసుకోకుండా ఉంటే ఆ
అసలు
సబ్స్క్రైబ్ చేసుకోండి.
టైంలో కూరగాయలు తెచ్చినవి
పడుకోనండి, ఎప్పటి పని
Okay friends, thank
వెంటనే అప్పుడు సర్దేసేదాన్ని.
అప్పుడే చేయడానికి ట్రై చేస్తాను.
you, bye. మరొక కొత్త వీడియోతోటి
అలాగే బట్టలు కూడా
బాగా
మళ్ళీ కలుద్దాం.
ఆరిపోగానే మధ్యాహ్నమే మడతేసేదాన్ని కదా.
ఎక్కువ ఎక్కువ రెస్ట్ తీసుకున్నాను అంటే ఒక టూ త్రీ అవర్స్ మాత్రమే, అంతేనండి.
ఆ పనులన్నీ కూడా ఈవినింగ్కి యాడ్ అయ్యి ఈవినింగ్ పెద్ద అంటే అసలు ఖాళీ లేకుండా పనిచేస్తున్నట్లే అనిపించింది.
ఇక గిన్నెలు అలాంటివి కూడా ఎప్పటికప్పుడు కడుక్కుంటూ ఉంటే మనకి ఎప్పుడు ఒక పెద్ద పని చేసిన ఫీలింగ్ ఉండదు.
అందుకే ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటూ ఉంటే మనకి ఎప్పుడు ఈజీగా ఉంటుంది.
ఇన్ని గిన్నెలు వేసుకొని ఒక్కసారి తోమి కష్టపడాల్సిన పని ఉండదు అనమాట.
గిన్నెలైనా అంతే సరే, ఎప్పటికప్పుడు కడిగేసుకుంటూ ఇన్ని పేరుకుపోకుండా ఉంటుంది, ఎక్కువ టైం తీసుకోకుండా ఉంటుంది, మనం కూడా అలసిపోకుండా ఉంటాము.
ఎప్పటికప్పుడు టిఫిన్ టిఫిన్ అయిపోయిన తర్వాత వాటికి అవే, లంచ్ అయిపోయిన తర్వాత వాటికి అవే, ఎప్పటికప్పుడు తోమేసుకుంటూ ఉంటే ఈజీగా ఉంటుంది.
ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటూ ఉండాలి. ఇల్లు కూడా అంతే, ఎప్పటికప్పుడు సర్దేసుకుంటూ ఉంటే, అంటే అక్కడక్కడ పెడుతూ ఉంటాం కదా, అవన్నీ ఎప్పటికప్పుడు ఎక్కడి ప్లేస్లో వాటిని పెట్టుకుంటూ ఉంటే మనకి ఎప్పుడు ఈజీగా ఉంటుంది.
అలాగే ఇల్లు సర్దుకోవటం కూడా ఎప్పటికప్పుడు సర్దేసుకుంటూ ఉంటే మనకు పెద్ద పని ఉండదు అనమాట. మనకి చేయటానికి కూడా ఈజీగా ఉంటుందండి.
ఇల్లు కూడా ఎప్పుడు నీట్గా ఉంటుందన్నమాట.
మరి అదండి ఈ రోజుటి నా ఈవినింగ్ వ్లాగ్ అయితే.
ఓకే ఫ్రెండ్స్, అదండి మరి ఈ నా ఈవినింగ్ వ్లాగ్ అయితే.
ఈ వ్లాగ్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి.
ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మన ఛానల్లో కొన్ని వీడియోస్ వెళ్ళి చూడండి. వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటే నా ఛానల్ని subscribe చేసుకోండి.
Okay friends, thank you, bye.
Okay friends, thank you.
మరొక కొత్త వీడియోతో మళ్ళీ.